ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే 3 ఇంచెస్ 3 ఇంచెస్ ఉండేలా స్క్వేర్ పీసులు తీసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ రఫ్ ఇచ్చుకోండి. డోరీ పెట్టుకొని కిందన కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవడం వల్ల థ్రెడ్స్ అనేది బయటికి రావు. ఇలా రెడీ చేసుకుని ఒక 4 ఇంచెస్ పైకి ఇలా కట్ చేసుకోండి. ఇలా మీకు ఎన్ని కావాలో అన్ని పైకి కిందకి వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోండి. మిడిల్ది మాత్రం డోరీ కట్ చేయకూడదు. ఇలా కలిపి జాయింట్ చేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేది కట్ చేసుకొని ఇప్పుడు మిడిల్లో మనకి థ్రెడ్స్ అనేది నీట్గా ఉండాలి అంటే ఇలా చిన్న పీస్ అనేది తీసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవడం వల్ల మనకి ఎప్పటికీ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకి థ్రెడ్స్ అనేది బయటికి రావు. అర్థమైంది కదా? ఇలా నేనైతే స్టిచ్ వేస్తాను, వేయకపోయినా ప్రాబ్లం లేదు. మళ్ళీ స్క్వేర్ పీసులు తీసుకొని చివరి 3 ఇంచ్ వచ్చింది కదా, అదే 3 ఇంచెస్ ఇలా రౌండ్ వచ్చేలాగా రౌండ్గా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒకదానిపైన ఒకటి ఆపోజిట్లో పెట్టుకొని ఇలా పాదం ఖర్చు స్టిచ్ వేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చుకొని రివర్స్ చేసుకోండి. పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకొని మనం ఆల్రెడీ జాయిన్ చేసాం కదా ఎక్స్ట్రా క్లాత్, దీనిపైన ఇలా పెట్టేసుకోవాలి. పైనుంచి రఫ్ ఇచ్చుకొని స్టిచ్ వేసేసుకోండి. ఇలా రివర్స్ చేస్తే మనకి ఇలా బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటుంది ఫినిషింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.